ఒక హైదరాబాద్లో నిన్న ఒక యాక్ట్రెస్ని కలిసాను. She's not done అనేది. నాతో మాట్లాడుతా తను చాలా ఫేమస్ ప్రొడ్యూసర్ హైదరాబాద్లో ఒక అతను, ఒక ఆయన, నాకు కూడా బాగా తెలుసు ఆయన. ఆయన పేరు చెప్పి నేను వెళ్తే నేను కాంప్రమైజ్ అవ్వాలి నువ్వు అని అడిగి నేను నిజంగా షాక్ అయ్యాను. ఎందుకంటే ఆయన నాకు తెలుసు, ఆయన అట్లా మాట్లాడతారని నేను అసలు ఊహించలే
కాంప్రమైజ్ అవ్వాలి అన్నారు అది that's a word used.
అని చెప్పారు అమ్మాయితో. Word నేను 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 హీరోయిన్ చేస్తాను, కానీ నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి అని ఎగ్జాక్ట్ వర్డ్ అది. నేను అసలు బిలీవ్ చేయలేదు. ఆయన రెప్యుటేషను, ఆయనకున్న ఇమేజు ఇవన్నీ తీసుకుని and I can't believe that he said that అని అన్నాను అమ్మాయితో. అప్పుడు అమ్మాయి తను ఆయనకు ఫోన్ చేసింది నా ఎదురుగా, స్పీకర్ ఫోన్ పెట్టి ఫోన్ చేసింది. ఫోన్ చేసి, సార్ నిన్న మీరు ఆఫీస్కి వచ్చి మాట్లాడుతున్నప్పుడు మనం అంతా మాట్లాడాక రోల్ అన్నీ బయటకు వెళ్తున్నప్పుడు మీరు నన్ను కాంప్రమైజ్ అవ్వాలి అన్నారు, నాకు అర్థం కాలేదు సార్, ఏంటి కాంప్రమైజు? You know everything అన్నాడు ఆయన. నేను వాయిస్ గుర్తుపట్టింది. You know everything. No sir, I didn't understand sir, ఏంటండి కాంప్రమైజ్? అరే కాంప్రమైజ్ అంటే ఎవరికి తెలియదమ్మా, అది అందరికీ తెలిసిన పదమే కదా అన్నాడు ఆయన. అంటే లేదు సార్ నాకు నిజంగా అర్థం అవట్లేదు, అంటే మీరు డబ్బులు తక్కువ ఇస్తారా? నో నో నో, చాలా డీసెంట్ అమౌంట్ ఇస్తాను నీకు, నువ్వే చెప్పు ఎంత కావాలో అన్నారు. అంటే మరి ఇంకేంటండి కాంప్రమైజ్, నా రోల్ మంచిది కాదా అండి అంది. అయ్యి హీరోయిన్ రోల్ అంటే హీరోయిన్ మంచిది కాదంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, ఓ అది అంటే సార్ కాంప్రమైజ్ అంటే మీతో పడుకోమనా అంది. హే you know everything, మళ్ళీ నన్ను అడుగుతావేంటి అన్నారు. అంటే లేదు సార్, కానీ మీ సినిమాలో ఫలానా హీరో ఫలానా డైరెక్టరు వాళ్ళు తీసుకుంటారండి హీరోయిన్ ఎవరు అని, మీతో పడుకుంటే మీరు ఎట్లాగా డెసిషన్ తీసుకుంటారు నన్ను హీరోయిన్గా చేయడానికి అంత పెద్ద హీరో పక్కన, అంత పెద్ద డైరెక్టర్తో సినిమాలో అని. ఏ ఊవారిదే వాళ్ళని ఇండస్ట్రీలో తరిమి తన్నేస్తా, నా గురించి నీకు తెలీదు అని నాకు పేర్లు చెప్పాడు. ఎవరు హీరో డైరెక్టర్ పేర్లు. ఓకే,
ఇదంతా మీరు విన్నారు.
ఇదంతా నేను స్పీకర్ ఫోన్లో వింటున్నా. అమ్మాయి మాట్లాడుతూ ఉండి వాళ్ళిద్దరికి సంభాషణ నేను వింటున్నాను. తను ఏమందంటే ఫైనల్గా సరే సార్ నేను మళ్ళీ ఆలోచించుకుని రేపు చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇదంతా రికార్డ్ చేశానని చెప్పింది.
మరి ఒక్కసారి బయటపడితే
ఓకే కాదు అది చెప్తున్నా, రికార్డ్ చేశాను ఇది నేను అసలు మీడియాకు నేను జస్ట్ యూట్యూబ్లో పెడితే వైరల్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ హీరో పేరు, ఆ డైరెక్టర్ పేరు, అందరికీ ఆ ప్రాజెక్ట్ ఏదో తెలుసు, ఆ ప్రొడ్యూసర్ వాయిస్ తెలుసు. సో దాని మూలాన ఒక లీగల్ కేసు లాంటిది ఏం లేదు, కానీ embarrassment of the highest point అవుతుంది.
గోల అయిపోతుంది.
అప్పుడు ప్రతి అమ్మాయి ఫోన్లో అందరి సీక్రెట్లు ఉంటాయి. మీరు ఇమాజిన్.